Welcome to J K J news. ఈరోజు ఎలాంటి ధర్నా లేదు, ముట్టడి లేదు, కానీ ప్రొద్దున్నే నిద్ర లేవక ముందే ముందస్తు అరెస్టు అని చెప్పి జగద్గిరిగుట్ట పోలీసులు ఇంటికి వచ్చి అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కొట్లాడుతున్న నేపథ్యంలో పోలీసు యంత్రాంగం చే అప్రజాస్వామికంగా అరెస్టులు చేపించి ఉద్యమాలను అణిచివేయాలనుకోవడం మూర్ఖపు చర్య. కాంగ్రెస్ ప్రభుత్వ దుందుడుకు విధానాలకు ఖండించాల్సిన అవసరం ఉంది అని, నియంతృత్వ నిరంకుశ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని మార్చుకోవాలని, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అన్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను చేర్చుకోవడంలో ఉన్న ధ్యాస రోడ్ల మీద ధర్నాలు చేస్తున్న నిరుద్యోగుల పైన పెట్టి సమస్యను పరిష్కరించాలి అన్నారు.
అట్లా అంటే పొద్దు పొద్దున్నే డ్యూటీకి వచ్చిందా మరి మీరు?
నైట్ డ్యూటీ
నైట్ డ్యూటీయా? ఏ నేను ఎప్పుడు మన ఏరియాలో నేను అల్లర్లు చేపియను అసలు. వస్తానని చెప్పు, టెన్షన్ పడకు, అట్లేం లేదు, వస్తున్నాను చెప్పు.
సార్. Okay sir. రెడీగా.
వస్తాను నేను. అట్లా ఎట్లా మనం పోలీస్ దెబ్బలకి లాఠీలకి పోలీసు వాళ్ళకి భయపడేది ఏమి ఉండదు. ఇక అది యుద్ధం దగ్గర దగ్గరే కదా.